జయ గురుదత్త. చామదుంపలు వేపుడు చేస్తున్నాను. వీటికి చాలా మన్ను ఉంటుందన్నమాట. ఇలా వేళ్లతో రుద్దుతూ శుభ్రంగా కడిగేసుకుని 1కి 2 సార్లు ఇలా నీళ్లు పోసేసుకుని ఉడకపెట్టేసుకుంటే మనకు ఉడికినట్టుగా ఎలా తెలుస్తుందంటే దుంప మెత్తబడుతుంది. ఇలా నొక్కితేను పైనుండి తొక్క కూడా ఇలా సులువుగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ తొక్క తీసేసుకుని కనీసం 10 నిమిషాలని ఇలా ఆరబెట్టుకోవాలి. అప్పుడు దుంప గట్టిపడుతుంది అనమాట. మూకుట్లో నూనె గిన్నె నూనె పోసాను. ఈ చిన్న దుంపలు ఇలా ఉంచేసి పెద్దవి ఇలా ముక్కలు తరుక్కుంటే బాగా వేగుతాయి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ దుంపలు వేసేసుకోవాలి. ఈ అంచులకి ఇలా వేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. దుంప మీద దుంప పడితే వేగదు కదా మరి, అందుకని వెంటనే కదుపుకోకూడదు. ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత ఓ చిటికెడు పసుపు వేసి అడుగు దుంపలని ఇలా పైకి వచ్చేటట్టు అట్లకాడతోటి ఇలా కలుపుకుంటే పై దుంపలన్నీ మళ్ళీ అడుక్కొస్తాయి కదా. అస్తమాను కదిపితే ముద్దకూరలాగా అయిపోతుంది అనమాట. ఇలా ఇలా మనకి తీసి చూస్తే ఇదిగో ఇలా వేగింది కదా, ఎర్రగా మనకు తెలుస్తుంది దుంప వేగినట్టు. ఇదిగో ఇంతే. మళ్ళీ ఒక్కసారి దుంపలని ఇలా సర్దేసుకుని ఇంకొక 10 నిమిషాలు వేగనిస్తే ఇలా ఎర్రగా వేగిపోతాయి. ఇంకా కరకరలాడుతూ కావాలి అనుకుంటే ఒక స్పూన్ బియ్యపిండి వేసుకోవచ్చు ఇప్పుడు ఇలా వేయించేటప్పుడు. అప్పుడు ఇంకా కరకరలాడుతుంది వేపుడు. మాకు ఇలా సరిపోతుంది, అందుకని బియ్యపిండి వేయలేదు నేను ఈసారి. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసాను, సరిపడినంత వేసుకోవాలి. ఇలా ముక్కలంతా పట్టేటట్టు కలిపేసుకుని ఒక స్పూన్ జీలకర్ర కారం వేస్తున్నాను. ఓ 10 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర చిన్న మిక్సీ జార్లో మెత్తగా కారం ఆడేసుకుని వేసుకోవడమే. ఈ కారం వేసాక 5 నిమిషాలకు మించి వేయించక్కర్లేదు, స్టవ్ ఆపేసేయచ్చు. ఆ మూకుడు వేడికి ఇంకా మంచి రంగు వస్తుంది. అయితే మిరియాల చారు కానీ పప్పు పులుసు కానీ పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మా చిన్నాడికి చామదుంపలు వేపుడు అంటే చాలా ఇష్టం. పిల్లలు సహజంగా వేపుళ్ళు ఇష్టపడతారు కదా, ఇది బలం చేస్తుంది కూడా. ఇలా చేస్తాను నేను.